హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? మేము బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అవుతుందండి, చాలా గ్యాప్ వచ్చేసింది అనమాట నేను వీడియోలు పెట్టక. కొంచెం నాకైతే కొంచెం హెల్త్ అనేది కొంచెం <clears throat> డల్గా ఉంటుందండి, అందుకే నేను వీడియోలు అయితే చేయట్లేదు. కొంచెం గొంతుకురం పట్టింది, అలాగే ఇంటి పని అయి చేపించి చాలా అసలు ఓవర్ హీట్ అయిపోయింది అనమాట. తలకాయ పోటు ఇంకా ఇవన్నీ ఎక్కువైపోయి వీడియోలు చేయలేక ఆ ఎండనే నేను కొంచెం మళ్ళీ ఉపాధి పని, మాకు చెరువు దగ్గర ఉందండి, ఉపాధి పని పెట్టానని చెప్పి ఆ ఎండలో వెళ్ళొచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి నాకు ఇక బ్లౌజులు కుట్టినా కానీ వీడియోలు చేయలేకపోతున్నాను అనమాట. ఏమనుకోవద్దండి. నేను ఇప్పుడైతే ఈ లైనింగ్ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేద్దామని చెప్పి కటింగ్ పెడుతున్నాను. ఇది వచ్చేసి శారీ అండి. హేస్టర్ పండగ ఇప్పుడైతే ముస్ మనకి ఇప్పుడు క్రిస్టియన్ పండగ ఉంది కదా, వచ్చే సండే అనమాట. నాకైతే ఈ వారం అంతా ఖాళీ లేకుండా బట్టలు అయితే వచ్చినాయి అనమాట, కస్టమర్స్ బట్టలు. శారీస్ మొత్తం కూడా ఇవే మోడల్ అండి. కొంచెం లంగావాణి సెట్లు, అలాగే ఫ్రాకులు, అలాగే ఇలాంటి మనకి వర్క్ ఫుల్ వర్క్ ఉన్న శారీస్ అన్నీ కూడా వచ్చినాయి. అయితే అందులోది అప్పుడోటి అప్పుడోటి వీడియోలు అప్పుడు వస్తాయి కానీ వెంటనే వెంటనే రావన్నమాట. అప్పుడోటి అప్పుడోటి పెడతాను. ఈ ఈ రెండు కూడాను ఆ వైట్ శారీ మీద అది వచ్చేసి బిన్ని క్రేప్ శారీ అండి. ఇది వచ్చేసి జిమ్మీ పట్టు అనమాట. అయితే ఈ జిమ్మీ శారీ మీద బ్లౌజ్ అయితే బోట్ నెక్, అలాగే ఫ్రింట్స్ కట్ పెట్టమన్నారు. అలాగే మనకి వైటు కొంచెం పెళ్లి పెళ్లి చీరలాగా ఉంది కదా, వైట్ రెడ్ అండ్ బ్లౌజు, దానికి ఏమో కృష్ణ ముకుంద మురారి కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ అనేది కావాలని అడిగారండి. వీటి మీద లైనింగ్లు అయితే తెచ్చిపెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ మాత్రమే చూపిస్తాను అనమాట. చూడండి, ఇక్కడైతే నేను లైనింగ్లు ఇవి మందపాటి అనమాట, బాగా మీటర్ వచ్చేసి వంద రూపాయలు తీసుకున్నారండి. కాకపోతే ఇవి బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది heavy heavy size, heavy chest, పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. మీకు కటింగ్ కూడా చూపిస్తున్నాను కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అనమాట బ్లౌజ్ నెంబరు. అంటే ఎంత పెద్ద చెస్ట్ ఉంటుంది, ఎంత పెద్ద బ్లౌజ్ ఉంటుంది మీరు ఒకసారి గుర్తించండి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ని అయితే నేను ఎక్కడ కూడా టేప్ అనేది వాడకుండా నెక్ అండ్ షోల్డర్ దగ్గర మాత్రం టేప్ వాడతాను. ఇంకా మిగతాదంతా కూడా నేను నార్మల్గా బ్లౌజ్ పెట్టేసి అయితే కటింగ్ చూపిద్దామని చెప్పి, అంటే ఇవి బ్లౌజులు నేను అర్జెంట్గా ఇచ్చేసేయండి, టైం లేదు మన దగ్గర. ఈ వారంలోనే చాలా బట్టలు ఇంట్లో మా పిల్లలే కూడాను ఫ్రాకులు అలాగే హాఫ్ శారీస్ అన్నది స్టిచ్చింగ్ చేయాలండి. ఇంకా వీడియోలు తీస్తానో తీయలేనో కూడా తెలియట్లేదు నాకు, ఎందుకంటే ఒక్కదాన్ని చేతి పనులు కూడా నేనే చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో ఖర్చు కోసం పెట్టుకుందాము. అలాగే ఈ హ్యా మనకి పొడవు వచ్చేసి మనకి బ్యాక్ పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్ని పెట్టి చూపించాను కదా. ఈ బ్లౌజ్లోను నేను కటింగ్ చూపించేటప్పుడు నీ మీరు నా మాటలు విన్నా సరే నేను చేసే పనిని మాత్రం చూడడం మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ అండి, నడుం దింపు ఎంత ఉందనేది చూసుకుంటున్నాను. అది ఉన్నదానికి ఒక పావించి ఎక్స్ట్రా పెట్టండి. అలాగే నడుం లూజ్ కూడా చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ చూసుకోవాలంటే మనకు ఉక్స్ పట్టు ఉన్న వైపు నుంచి చంక దగ్గరికి ఫస్ట్ కుట్లు ఉంటాయి కదా చంక దగ్గర, అక్కడ అనేది ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే పెట్టుకుందాము. ఈ స్కేల్ తోటి అయితే కొంచెం మనం మొత్తం మార్కింగ్ చేసుకుందామండి. ఇలాగా పైన అలాగే ఈ చుట్టూరు కూడాను ఒక రెండు ఇంచులు అనేది కూడా కావాలని చెప్పాను కదా ఖర్చు కోసం. ఇది వచ్చేసి ఫస్ట్ గీత వచ్చేసి అసలుదండి, రెండో గీత వచ్చేసి ఖర్చు కోసం షోల్డర్ దగ్గర అయితే. ఇక్కడ వచ్చేసి నడుం దగ్గర నుంచి మనకు చెస్ట్ అనేది లూజ్ ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్ అయితే. ఈ చెస్ట్ లూజ్ చూసుకున్న తర్వాత మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కనుక టేప్ తోటి మళ్ళీ చూపిస్తానండి. చంకదింపు కూడా చూసుకుందాం. ఈ చంకదింపు చూసుకోవాలంటే బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో బ్యాక్ వైపు నుంచే చూసుకోవాలన్నమాట. ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకుని ఈ హాఫ్ ఇంచ్ కింద ఉంచాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది చంక దగ్గర ఉంచుకోవాలి. రెండు విధాలుగా కూడాను మనం half inch half inch one inch కావాలండి. ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకోండి. ఈ స్కేల్ తోటి అయితే నేనైతే ఇప్పుడు మీకు టేప్ అనేది చూపినమాట. రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాలన్నాను కదండి, ఇక్కడ రెండు ఇంచులు ఖర్చు కోసం కూడా పెట్టేశాను. ఇక్కడ షోల్డర్ అండ్ నెక్ కూడా చూసుకుందాము, ఎంత వచ్చింది అనేది చెప్తానండి. వీడియోలకి మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ కోసం ఒక సబ్స్క్రైబర్ చేసుకోమని మీకైతే ఒక రిక్వెస్ట్ కోరుకుంటున్నామండి. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి మనం నడుం దింపు అనేది చూపించాను కదా, ఒక్క పావించ్ అనేది ఖర్చు కోసం ఉంచుకుని ఈ న ఈ బ్యాక్ మనకి రౌండ్ ఎంత వచ్చింది అనేది మీకు వెరీ సింపుల్ అయితే చూపిస్తున్నానండి. ఎక్కడ కూడాను స్కిప్ చేయొద్దు అనమాట. ఇది ఈజీ కటింగ్, అసలు పెద్దగా ఇందులోనే ఏమైనా కొలతలు ఉండవు, ఏముండవు అనమాట. ఇది ఈజీ కటింగ్, ఎంత చదువు రాని వాళ్ళైనా సరే, అసలు చదివే అవసరం లేదండి ఈ కటింగ్కి అయితే, ఈజీగా నేర్చుకునే కటింగ్ అనమాట. అసలు మన కటింగ్ చాలా ఈజీగానే ఉంటుంది. ఎక్కువ కొలతలు అనేది చెప్పను అనమాట. నాకు ఎక్కువ ఎక్కువ మనకి పర్సనాలిటీ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రానికి నేను నెక్ అండ్ షోల్డరు చంకదింపు అలాగే మనకి కొలతలు అనేది చూపిస్తానండి. అక్కడి నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు వదిలిపెట్టేసి షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో పెట్టుకుని ఇలాగ స్కేల్ తోటి కింద వరకు గీసుకోండి. ఇక్కడ చంక దగ్గర ఖర్చుతో చంకదింపు దగ్గర ఖర్చుతో సహా పెట్టాను కదా, ఇలాగ ఎల్ షేప్లోను మార్కింగ్ అనేది చేసుకుని ఇక్కడ కార్నర్లోను ఇది బ్లౌజ్ థర్టీ సిక్స్ అండి, గుర్తించండి ఒకసారి, గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఒక్క అంగుళన్నర వరకు పెట్టుకోవాలి కార్నర్లోను, ఈ మూలలు తిరిగే కాడ. ఎప్పుడు చిన్న సైజ్ బ్లౌజులకి నేను వన్ ఇంచే చెప్తానండి, లేదా ఒకటి పావు చెప్తాను. ఇది హెవీ బ్లౌజ్ కాబట్టి పర్సనాలిటీ హెవీ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ, అంటే చిన్న పిల్ల కానీ కాకపోతే కొంచెం ఒళ్ళుతోటి ఉంటుంది కాబట్టి ఆ పాప బ్లౌజ్ కటింగ్ కూడా నేను ఎంత వివరంగా చెప్తున్నానండి. పెద్ద సైజులో వచ్చినా సరే మనకి ఒకటే కటింగ్ వస్తుందండి. షోల్డర్ అండ్ నెక్ ఒకటే మారద్ది. కాకపోతే మీకు ఏంటంటే నేను ఒక్కొక్క చోటన టేప్ అనేది వాడి చూపిస్తానని చెప్పాను కదా. అయితే నేను బ్యాక్ పార్ట్లోను ఇక్కడ ఏం అవసరం లేదు కాబట్టి చూపించలేదండి. ఇక్కడ చూడండి, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాం కదా సైడ్లు, ఇక్కడ మధ్యలోకి మడిచి బ్యాక్ పార్ట్లో మనం డాట్ల కోసం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ కోసం అయితే నేను ఇలా మడిచి చూపించాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకుంది కదా, ఆ కటింగ్ అనేది ఆ బ్లౌజు అడిగారండి. నేను ఈ ఈ వీడియోలో అయితే నేను కటింగ్ అయితే చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ హ్యాండ్స్ విడిగా చూపిస్తాను. మొత్తం వీడియో అంతా కలిపి చూపించేసానంటే అర్థం కాదనమాట. ఇక్కడ మీకు క్రాస్ బాగా తిరగాలనుకుంటే బాగా మూలకేసుకోండి. బ్లౌజ్ పీసు మీటర్ ముక్క అయినా సరే ఈ బుజ్జికైతే ఈ పాపకి సరిపోదనమాట. ఎందుకంటే కృష్ణ ముకుంద మురారి అంటే బ్లౌజ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక అర మీటర్ వరకు మనకి పైన ఫ్రిల్స్ పెట్టడానికి ఆ చుట్టూరు కూడాను కుచ్చులు రావడానికి క్లాత్ వాడుకుంటామండి. ఇక్కడ వచ్చేసి నేను క్రాస్గా వేసి రెండు ఇంచులు అన్నది పైకి మడత పెట్టాను బ్యాక్ పార్ట్ని. ఈ చుట్టూరు కూడాను ఎలా ఉందో సేమ్ టు సేమ్ ఇలాగే యాక్స్టీజ్గా ఇలా మార్కింగ్ చేసి పెట్టించాను అనమాట. ఇక్కడ ఇలా వచ్చేసిన తర్వాత ఆది బ్లౌజ్ ఉంటుంది చూడండి, మనకి ఈ ఆది బ్లౌజ్ నెక్ షోల్డర్ దగ్గర నుంచి నెక్ కొలుచుకోవాలన్నమాట. ఈ నెక్ కొలుసుకునేటప్పుడు మీకు పైన షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని ఖర్చు కోసం ఈ చుట్టూరు కూడాను మనకి నెక్ ఎంత నెక్ దింపు ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ దింపు ఎంతవరకు ఉందో చూసుకోండి. అంటే ఫ్రంట్ ఎంతో లేదు, ఈ పాపకైతే పైకే ఉందనమాట. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా హెవీ చెస్ట్ ఉంది కాబట్టి అమ్మాయి పైకి పెట్టించుకుందనమాట. కొంచెం జారిపోయే అవకాశం ఉంటుందని భయపడి ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టింది కాదు, ఎవరో కుట్టింది, నాకైతే ఆది బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారండి. ఇక్కడ నెక్కకి ఇచ్చేసిన తర్వాత మనకి నెక్క దగ్గర కూడాను మనం అయితే గోటి గోటేసుకోవాలన్నా పైపింగ్ గోటు వేసుకోవాలన్నా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి, లేదా మీరు చేతి పని చేసుకుంటే నెక్కకి చేతి పని చేసుకుంటానన్నా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి. అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టేసి కిందకి నాలుగు హుక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఫ్రంట్ వైపు మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, చెస్ట్ దగ్గర డాటు, ఆ డాట్ దగ్గరికి ఎంత ఉందో చూసుకోండి. ఆ డాట్ దగ్గర నుంచి మీరు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద తిప్పుకుంటే చెస్ట్లు మనకి చెస్ట్ దగ్గర హైట్ అనేది తెలిసిపోద్ది అనమాట. ఇక్కడ చూసారండి మీరు బ్లౌజు చెస్ట్ దగ్గరికి రెండు ఇంచులు మడత పెడితే సేమ్ అలాగే వస్తుందని గ్యారంటీ లేదనమాట, కొంచెం పైకనే వచ్చిందనమాట. మళ్ళీ నాకు డౌట్ వచ్చేసింది, ఏంటి ఎలా వచ్చింది బ్లౌజు, అసలే హెవీ చెస్ట్ హెవీ బ్లౌజ్ కదా అని చెప్పి అనుకుని మళ్ళీ కొలుచుకున్నానండి వీడియో ఆపుకుని. ఇక్కడ చంకదింపు కూడా ఇంతేనమాట. చంకదింపు దగ్గర కూడా చెస్ట్ దగ్గరికి నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మూడు మార్కింగ్లకి మనం కలుపుకోవాలన్నమాట. ఏ విధంగా కలుపుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇది అసలుది మార్కింగ్, నేను పైకి కలిపేసింది అస్సలుది. ఇప్పుడు కింద గీత ఉంది కదా, ఆ గీత దగ్గరికి కలుపుకోవాలన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి రెండున్నర, ఆ అమ్మాయిది చెస్ట్ ఎడల్పు వచ్చేసి మూడు ఇంచులు పెట్టానండి. రెండున్నర మూడు, అలాగే ఐదు ఇంచులు అనేది ఐదున్నర అనేది పెట్టాను. ఇక్కడ నుంచి మీరు మళ్ళీ కొలిచి చూపిస్తున్నాను, ఎందుకంటే ఏంటి ఒక హాఫ్ ఇంత పెద్ద హెవీ చెస్ట్ ఉన్నప్పుడు ఇంకా పావుదక్కువ ఒక వన్ ఇంచ్ వరకు కింద దింప ఖర్చు కోసం పెట్టుకోవాలి కదా. చెస్ట్ హైట్ వచ్చేసి ఇంత తక్కువ పైకి ఉంటుంది ఏంటా అని ఆశ్చర్యంగా ఉందనమాట నాకు. ఇంత ఇలాంటి బ్లౌజులు అయితే మన దగ్గరికి అయితే ఇప్పుడు వరకు రాలేదండి. ఇప్పుడు వచ్చేసి ఈ హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకుని ఈ మూడు మార్కులకి అనేది ఇలాగా కలిపేసుకోవాలి, అంతేనండి. మనకి క్రాస్ బ్లౌజ్ అంటే ఇంకేంటో అనుకుంటారు చాలామంది, చాలా కష్టపడతారు, బ్లౌజ్ రావట్లేదు కటింగ్ రావట్లేదని ఎంత ఇసుకుపోయి ఉంటారో. అసలు నేర్చుకున్నప్పటి నుంచి కూడా నేను ఎన్నో బ్లౌజులు మీరు ఖరాబ్ చేసి ఉన్నా సరే ఈ యొక్క కటింగ్ మీరు చూసుకున్నారంటే ఏ విధంగా మీరు బ్లౌజ్ని చెస్ట్ దగ్గర నుంచి ఏ పాయింట్ దగ్గరికి కొలుచుకుంటే సరిపోద్ది అన్నది మీకు ఈ ఒక్క కటింగ్లోనే ఈజీగా చాలా సింపుల్గా తెలిసిపోద్ది. ఈ చివరి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచాను. అలాగే ఇక్కడ చంక దింపు అనేది ఒక్క హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మనం చెస్ట్ బుసుకులు కానీ ముడతలు కానీ లేకుండా ఇక్కడ చెస్ట్ దగ్గర చంక దగ్గర లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి కట్ చేసుకున్నారంటే కనుక బ్లౌజ్ చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం కట్ చేసినా సరే నా కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. నచ్చితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోలు కావాలన్నా సరే మన వీడియోలోనే ఉన్నాయండి. మన వీడియోని ప్రతి ఒక్కరు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం కామెంట్ పెట్టడం మర్చిపోకండి, చిన్న లైక్ ఇవ్వటం మర్చి ఇవ్వటం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, శారీలో అండి కట్ చేసి పెట్టి ఉంచాను. దీన్ని రెండు బార్డర్లు కూడా ఒకవైపుకే మడత పెట్టాను చూడండి. ఎందుకంటే ఈ పాపది హ్యాండ్స్ అనేది పెద్ద హ్యాండ్ అనమాట, కొంచెం లావుగా ఉంటుంది పాప అయితే. ఈ హ్యాండ్కి నేను కృష్ణ ముకుంద హ్యాండ్స్ అనేది పెడతానని చెప్పాను కదా. ఇది వచ్చేసి నేను పేపర్ మీద కటింగ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్లు చాలా చిన్నగా వస్తాయి, అలాగే కొంచెం మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి కాబట్టి నేను ఫస్టే పేపర్ మీద కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. ఈ కటింగ్ హ్యాండ్స్ కటింగ్ అనేది వేరే పెడతానమాట. ఈ లైనింగ్ మొత్తం ఇలా ఉంచేసి కట్ చేసేసి పెట్టి ఉంచానండి. ఇంకా మనకి ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగే పెట్టాను, స్టిచ్చింగ్ అయితే పెట్టలేదు. స్టిచ్చింగ్ వీడియోలు కూడా ఉన్నాయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ వీడియోను పూర్తిగా చూడమని మీకు అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. నచ్చితే సబ్స్క్రైబర్ చేసుకోండి, ఒక కామెంట్ పెడితే మర్చిపోకండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి